తెలుగు చిత్ర పరిశ్రమలో కామెడీ విలన్గా Fish Venkat ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నారు. విలన్ గ్యాంగ్లో ఉంటూనే తనదైన స్టైల్లో కామెడీని పండిస్తూ ప్రేక్షకులను నవ్వించారు. ముఖ్యంగా వివి వినాయక్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అనే డైలాగుతో మంచి గుర్తింపు పొందారు. ఆ తరువాత నుంచి వరుస ఆఫర్లతో టాప్ హీరోలందరి సినిమాల్లో నటించారు. Bunny, ready, Subrahmanyam for sale సహా ఎన్నో చిత్రాల్లో కనిపించిన Fish Venkat ఇప్పుడు ఆరోగ్యం విషమించి హాస్పిటల్ బెడ్పై సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఓ ప్రైవేట్ హాస్పిటల్లో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు Fish Venkat. గత 9 నెలలుగా కిడ్నీ సమస్యలతో డయాలసిస్ తీసుకుంటున్న వెంకట్ ఇటీవల మళ్లీ తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం ఎదుట వ్యక్తిని కూడా గుర్తుపట్టలేని స్థితికి ఆయన చేరుకోవడంతో వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆసుపత్రి ఖర్చులు భరించలేమని సాయం చేయమని దాతలను విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. 4 ఏళ్ల క్రితం మద్యం కారణంగా షుగర్, కాలు ఇన్ఫెక్షన్ వచ్చాయి. ఆ సమయంలో సినీ ప్రముఖులు, దాతలు కలిసి సాయం చేయడంతో ఆయనకు శస్త్రచికిత్స జరిగి ప్రాణాలు దక్కాయి. ఆపరేషన్ తర్వాత సినీ అవకాశాలు తగ్గిపోవడంతో Fish Venkat కుటుంబం ఆర్థికంగా కష్టాల్లోకి వెళ్ళిపోయింది. అయితే తరువాత మళ్లీ మందు, సిగరెట్ అలవాట్లు వదలలేకపోయారని, ఆ కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని ఆయన భార్య ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త స్నేహితుల ఇంటికి వచ్చి మళ్లీ అలవాట్లు చేశారని, కానీ ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నా కూడా ఎవ్వరు చూడ్డానికి కూడా రావడం లేదని వాపోయారు. అభిమానులు, సినీ సంఘాలు, దాతలు, ప్రముఖులు, ప్రభుత్వ పెద్దలు తమను ఆదుకోవాలని కోరుతున్నారు. దుర అలవాట్లు ఎప్పటికైనా జీవితాన్ని నాశనం చేస్తాయని చెప్పడానికి ఇది మరో ఉదాహరణ అంటూ అభివర్ణిస్తున్నారు.